Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి వెళ్ళే ముందు ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తున్నా మరియు పాతవారు చూస్తున్నా కానీ లైక్ చేసి వీడియోని అయితే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే రెండు వేల పన్నెండు model Tata Magic passenger life tax vehicle friends. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా ఫుల్ కండిషన్లో ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇంజన్ కండిషన్ వచ్చేసి ఫుల్ బోర్ చేపించి రెడీగా ఉంది. కేవలం అంటే కేవలం రెండు రోజులు మాత్రమే అవుతుందండి. ఫుల్ బోర్ చేపించి టూ డేస్ అవుతుంది. బండి పని మొత్తం చేపించే ఉన్నది. టాపు, సీలింగు, లోపల సీట్లు ప్రతి ఒక్కటి మొత్తం ఇంజన్ పని మొత్తం ఆల్ రౌండ్ మొత్తం బండి మొత్తం నీట్గా చేపించే రెడీగా ఉందండి. రెండు వేల పన్నెండు మోడల్ అండి. లైఫ్ ట్యాక్స్ బండి అండి. బండి పేపర్లు కూడా మొత్తం ఆల్ ఓకే ఉన్నాయండి. బండి పేపర్లు కూడా ఫోర్స్లో ఉన్నాయండి. బండి పేపర్లు వచ్చేసి ఫోర్స్లో ఉన్నాయి. ఒక సంవత్సరం దాకా అయితే బండి పేపర్లు ఫోర్స్లో ఉన్నాయి. ఒక ఇన్సూరెన్స్ అయితే ఒకటి లేదని అయితే చెబుతున్నారు. బండి అయితే ఫుల్ బోర్ చేపించి రెడీగా ఉంది. మొత్తం స్టిక్కరింగ్ వర్క్ కూడా మొత్తం టాపు, సీలింగ్, సీట్లు, ఇంజన్ వర్క్ మొత్తం ఆల్ రౌండ్ మొత్తం చేపించే ఉన్నది. బండి టైర్లు అయితే ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉంటాయని అయితే ఓనర్ అయితే చెబుతున్నారు. మొత్తం ఏ పని కూడా లేదండి బండికి, మొత్తం చేపించే రెడీగా ఉంది. పేపర్లు కూడా ఓకే ఉన్నాయి. చాలా అంటే చాలా అద్భుతమైన కండిషన్లో ఉంది. కేవలం అంటే కేవలం రెండు రోజులే అవుతుందండి బోరు చేపించి. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు చెబుతున్నారు ఫ్రెండ్స్. ఇది ఏమీ ఫిక్స్ అమౌంట్ అయితే కాదు. మీరు బండి దగ్గరకు వెళ్ళి బండి చూసుకొని మొత్తం చెక్ చేసుకుని ట్రైల్ అన్ని వేసుకున్న తర్వాతనే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. ఎలాగో ఫుల్ బోర్ చేపించి ఉన్నది కాబట్టి ఇంజన్ పరంగా అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. మొత్తం అన్నీ చేపించే ఉంది, క్లియర్గా ఉంది. లక్ష డెబ్బై వేలు చెప్తున్నారు. ఒక పదివేల వరకు తగ్గించి అయితే ఇస్తానని అయితే చెబుతున్నారు. మీరు వెళ్ళి మాట్లాడుకుంటే ఇంకేమైనా కొద్దిగా తగ్గే అవకాశం ఉండొచ్చు ఫ్రెండ్స్. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన మహబూబ్ నగర్ అడ్రస్లో అయితే ఈ బండి అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక like చేయండి, కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. నా మరిన్ని వీడియోస్ చూడడానికి మీకు వీలుగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.